Welcome to మన Ratnam competitive channel. So ఒక లేటెస్ట్ న్యూస్ అయితే కనుక నేను మీకు ఆ లైవ్ ఇచ్చాను, ఉన్నటువంటి ముందున్న వీడియోలో మీరు చూడండి, లైవ్ ఇచ్చాను. ఆ లైవ్లో పదకొండు వందల నలభై ఆరు పోస్టులు, పదకొండు వందల నలభై ఆరు పోస్టులకైతే ఇప్పుడు అవి అత్యవసరం. ఈ అత్యవసరమైనటువంటి ఈ నేపథ్యంలో సర్కారు చాలా స్పష్టంగా చెప్పింది, పాఠశాల విద్యాశాఖ అయితే మీరు ఎవరైతే నేను ఖచ్చితంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, నేను ఎస్ఏపిఏ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్కి నేను ప్రిపేర్ అవుతున్నా, నేను స్కూల్ అసిస్టెంట్కి నేను ప్రిపేర్ అవుతున్నా, నేను ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నా, ఇప్పుడు ఈ ఖాళీలు అండి, అది కూడా ఈ పదకొండు వందల నలభై ఆరు ఖాళీలు ఆల్రెడీ తాటికాయ అక్షరాలతో మీకు ప్రతి పేపర్లో కూడా వేయడం జరిగింది. అదేనా? సో అది మీరు ఇంకా తెలుసుకోకుండా ఉంటే అది మీ ఎంత అజ్ఞానం అన్నది మీరు ఆలోచన చేసుకోండి. సో పదకొండు వందల నలభై ఆరు పోస్టులకు అందులో ఎనిమిది వందల తొంభై రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, రెండు వందల యాభై రెండు ఎస్జిటీలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ పోస్టులకు అండి గుర్తుపెట్టుకోండి, ఈ పోస్టులకు సంబంధించి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కేవలం మే నెల వరకే, అదేనా మే నెల వరకు ఇక్కడ వీళ్ళని ఐదు నెలల కాలానికి తీసుకుంటున్నారు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలేమో స్కూల్ అసిస్టెంట్లకు, ఎస్జిటీలకు పదివేల రూపాయలతో వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అది ఎవరైతే సొంత మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మీరు ఎంఈఓ ఆఫీసుల్లో, డిఈఓలో అక్కడ మీరు అప్లికేషన్ సమర్పించాలని కూడా చాలా స్పష్టంగా చెప్పారు ఈ విషయాలు. సో ఇది ఇదంతా కూడా ఎప్పటి వరకునండి, మే నెల వరకు. సో గవర్నమెంట్ ఏంటంటే ఈ లోపు డిఎస్సి ఇవ్వాలని నీకు నిజంగా లక్ష్యం అయితే ఇదిగోండి Ratnam Competitive మన యొక్క ఛానల్, రెండు మన వాట్సాప్ బ్యాచ్, నీకు జాబ్ వచ్చేంత వరకునండి, నీకు జాబ్ వచ్చేంత వరకు ఎంత అద్భుతమైనటువంటి విధానం ఎవరు, నేను ఎస్ఏపిఈ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకండి చక్కగా నేను నోట్స్ కూడా ప్రొవైడ్ చేశాను గ్రూప్లో, నోట్స్ కూడా నోట్స్ ఉన్నది. రెండు నేను ఒక నాలుగైదు రోజుల్లో, ఎందుకంటే ఫైనల్ దశలో ఉంది, సో కొత్త మెటీరియల్ కూడా విడుదల చేస్తున్నా, అది ప్రాక్టీస్ మెటీరియల్. కానీ గ్రూప్ వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ వచ్చేస్తుంది. ఎవరైతే సార్ నాకు మీ గ్రూప్లో నేను జాయిన్ అవుతా, నేను ఫిజికల్ ఎడ్యుకేషన్కి, నేను స్కూల్ అసిస్టెంట్కి, నేను ఎస్జిటికి ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్నది అనవసరం. ఇప్పుడు మీరు దాదాపుగా రండి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఏడు వేల ఆరు వందల నుంచి గుర్తుపెట్టుకోండి, ఎనిమిది వేల ఆరు వందలు నేను ముందు నుంచి ఒకటే విషయం చెప్పా, ఒకే విషయం మీకు దాదాపుగా ఎనిమిది వేల ఆరు వందల వరకు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో. కానీ నాకు తెలిసినంత వరకు కూడా మీకు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ అది కండక్ట్ చేసుకుని కొంచెం ప్రొలాంగ్ అయినా కానీ రెండు వేల ఇరవై ఆరు చిట్ట చివరికి అయితే కనుక వీటినన్నింటినీ కూడా ఫిల్ చేయడానికి గవర్నమెంటు ఆల్రెడీ సన్నాహాలు చేస్తుంది. దయచేసి ఎవ్వరూ కూడా మీరు అశ్రద్ధ చేయకండి, అదేనా? సో కొంచెం టైం పడుద్ది, ఒక నాలుగు నెలలు, నేను నాలుగు నెలలు నేను ప్రిపేర్, ఐదు నెలలు నేను ప్రిపేర్, ఆరు నెలలు నేను ప్రిపేర్, నాకున్న టైం బేస్ చేసుకుని నేను ప్రిపేర్, కానీ ప్రిపరేషన్ మాత్రం మానను అనుకున్నటువంటి వారు మన గ్రూప్లోనండి. ఇక్కడ నేను ఐదు వేలు కట్టండి, ఆరు వేలు కట్టండి, నాలుగు వేలు కట్టండి అని ఫీజు అయితే కనుక పెట్టలేదు, మీరు గుర్తుపెట్టుకోండి. కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే ఉంది, అది కూడా మీకు ట్యాక్సే, అంతగాని ఏమీ కాదు. సో ఇది నాకు బాగా నచ్చింది మీరు చెప్పే విధానం కానీ. రెండు, ఏమంటే ప్రతిరోజు కూడా మీకు చక్కగా ఇక్కడ అభ్యర్థికి ఈ రత్నం సార్ ఇచ్చేటువంటి అవకాశం ఏంటో గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి నేను గవర్నమెంట్ జాబ్కి నేను ప్రిపేర్ అవుతున్నా, ఎస్ నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, జాబ్ వచ్చేంత వరకు కూడా నాకు అడిగిన ప్రతి ప్రశ్నకు కానీ ప్రతి సబ్జెక్టుకి కానీ తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, హిందీయా, ఉర్దూవా, ఉర్దూ ఉర్దూ వాళ్ళకి చాలా అద్భుతంగా సోషల్ ఇచ్చారు. ఉర్దూ మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఉర్దూ అభ్యర్థులు ఎంతమంది ఈసారి రాయబోతున్నారు, అన్ని విషయాలు చెప్పారు. సో మీరు ఇది కూడా తెలుసుకోకపోతే కనుక చాలా అశ్రద్ధ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంత మంచి న్యూస్ మీకు ఎవ్వడో చెప్పడు, ఆలోచన చేసుకోండి. ఇదే విషయాన్ని మీకు ఈరోజు పేపర్లో ఇచ్చారు, కానీ రెండు రోజుల క్రితం నుంచి కూడా నేను ప్రతి పోస్ట్ గురించి కూడా చెప్పాను. సో లైవ్ కండక్ట్ చేసినప్పుడు అది మీకు మాత్రమే చక్కగా నేను చెప్తా ఉన్నాను, గుర్తుపెట్టుకోండి మిత్రులు.